Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో నేను తక్కువ cost ఒక హండ్రెడ్ రూపీస్లో అయిపోయే టూ వర్క్ మోడల్స్ బ్లౌజ్ చూపిస్తున్నాను. వర్క్ కూడా చాలా సింపుల్గా, అస్సలు వర్క్ రాని వాళ్ళు కూడా ఇది ట్రై చేయొచ్చు. పిల్లలకి పట్టు లంగాలు అంటాం కదా, లెహెంగాస్ అవి, వాటి మీద బ్లౌజ్ ప్లెయిన్గా ఉంటే సరదాగా ఇలా చేయొచ్చు. హండ్రెడ్ రూపీస్ లోపలనే అయిపోతాయి ఇవి. ఒక్కొక్క మోడలు ఒక్కొక్కటి, అంటే జస్ట్ మీకు ఐడియా ఉంటుందని కూడా నేను షేర్ చేస్తున్నాను. నేను ఇలాంటివి కొత్తగా చూశాను, కొత్తగా మిర్రర్స్ వస్తున్నాయి. ఆ మిర్రర్స్ ఏంటంటే స్టిక్కింగ్ మిర్రర్స్, అంటే అన్ ఆల్రెడీ దానికి గమ్ము కూడా ఉంటుందట. ఇలా షీట్ మీద ఉన్నాయి. దీని cost ఎంతో తెలిస్తే, నాకు తెలిసి చూసిన వాళ్ళు ఓకే, చూడని వాళ్ళు అయితే చాలా షాక్ అవుతారు. ఎందుకు అంటే అంత తక్కువ cost, ట్వంటీ రూపీస్ ఈ షీటు. మొత్తం నాకు తెలిసి ఫోర్ హండ్రెడ్ మిర్రర్స్ ఉన్నాయి. మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ దేనికైనా వర్క్ చేసేటప్పుడు, మిర్రర్ వర్క్ చేసేటప్పుడు మిర్రర్ కదలదు, చక్కగా స్టిక్ చేసేసినట్టు అంటుకుపోతుంది క్లాత్కి. అలాగా మళ్ళీ గమ్ముతో కూడా పని లేదు. ఈ మిర్రర్స్ ట్వంటీ రూపీస్, ట్వంటీ రూపీస్కి ఫోర్ హండ్రెడ్ మిర్రర్స్ అంటే చాలా, అసలు గమ్ము కూడా అక్కర్లేదు కదా వీటికి. సో గమ్ము cost కూడా ఉండదు. ఇవి మనకి క్లాత్ మీద డైరెక్ట్గా ఇలా అంటించేసినా కూడా చాలా బాగుంది. ఈ కట్ అవడాలు అలాగా ఉండదు. గాజు గ్లాస్ మిర్రర్స్ కూడా కాదు, అలాగని ప్లాస్టిక్ కాదు, చాలా బాగుందనమాట. బాగా పేపరు మిర్రర్స్, పేపర్ అంత థిక్నెస్ అలాగే ఉంది సేమ్. చూసారా, నేను ఇక్కడ ఒక షీట్ దగ్గర అంటుకుపోయాయి, షీట్ నుంచి మిర్రర్స్ ఊడి అంటుక అంటుకున్నాయి దీనికి. నేను ఎంత తీసినా రాలేదు, చాలాసేపటికి ఇలాగా గోరుతో అది తీస్తే అప్పుడు బాగా వచ్చాయి. ఇవి ఏంటంటే మనం డిజైన్స్ కదలకుండా ముందు స్టిక్ చేసేసుకుని ఏం డిజైన్ వేస్తామో ఐడియా కోసం అలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నాను కదా, దాని నెక్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లో నేను ఫస్ట్ మిర్రర్స్ అంటించేసుకున్నాను. ఇది స్టిక్ అయిపోతే కదలవు, మనకి డిజైన్స్ కూడా తెలుస్తాయి చక్కగాను. కావాలంటే తీసి మళ్ళీ డిజైన్ చేసుకోవచ్చు. మగ్గం వర్క్ వాళ్ళు కానీ ఏదైనా మిషన్ ఎంబ్రాయిడరీస్ వాళ్ళు కానీ వాళ్ళకైతే చక్కగా పక్కకు కదలకుండా ఉంటుంది. లేదా వాళ్ళు గమ్ము గమ్తో స్టిక్ చేసుకోవాలి. అలా రెండూ కాకుండా ఇలా ఉన్నది అంటే నాకు చాలా నచ్చింది ఈ మోడలు. మీ అందరికీ కూడా చూపిద్దామని చెప్పేసి నేను ఈ డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ మొత్తం వరుసగా నేను నెక్ చుట్టూరా సేమ్ ఈ మిర్రర్స్ తీసుకుని అంటించేసాను వరుసగా. అదేంటంటే డిజైన్ ఏంటో తెలుస్తుంది అనమాట. అప్పుడు దీనికి కావాల్సినవి మనకి మిర్రర్స్, మనకి త్రీ డీ కోన్స్ ఫెవిక్రిల్ ఉంటాయి కదా, త్రీ డీ కోన్స్ మిర్రర్స్ అంతే. మనకి లెహంగా అంటే పట్లంగా ఏ కలర్ అయితే ఉందో, ఏ కాంబినేషన్స్ వేసుకోవాలనుకుంటున్నామో ఆ కాంబినేషన్లో తీసుకోవచ్చు. కోన్ను కోన్ కూడా తక్కువ కాస్టే పడుతుంది, మీడియంగాను. నాకైతే హండ్రెడ్ రూపీస్ లోపే అయిపోయింది అనిపించింది ఇది. ఇలాగా నేను గోల్డ్ కలర్, గ్రీన్ కలర్, దాన్ని లెహంగా కలరు గ్రీన్ అనమాట. గ్రీన్ అండ్ గోల్డ్తో మెరూన్ మీద నేను ఇలాగా రౌండ్ షేప్లో త్రీ డీ కోన్ పెట్టాను. మనకి ఇలాగా మనం ఫస్ట్ త్రీ డీ కోన్తో డాట్లా పెట్టేసుకుని దాని మీద ఇలా మిర్రర్ నొక్కితే స్టిక్ అవుతుంది, అదొక మోడలు. ఆ మోడల్ని కూడా నేను వీడియోలో పెట్టి చూపించాను. దానికైతే మనకి ఎక్కువ ఈ కోను యొక్క ఈ పేస్ట్ ఎక్కువ పడుతుంది, దీనికైతే మనకి తక్కువలో అయిపోతుంది చక్కగాను. జస్ట్ చూ చుట్టూరా పెట్టాను నేను, జస్ట్ బార్డర్లో పెట్టి వరుసగా పెట్టేశాను. పిల్లలకి ఎక్కువ వర్క్ ఉన్న వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవ్వరు కదా, వాళ్ళకి అన్ఈజీగా ఉన్నట్టు వాళ్ళు అలా ఉంటుంది. అందుకని వాళ్ళకి ఇలాంటి సింపుల్ సింపుల్ డిజైన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చిన్న పిల్లలు, చంటి పిల్లల దగ్గర నుంచి ఎవరికైనా సరే నేనైతే ఇది ఇలాంటి మోడల్ చేయొచ్చు అంటాను. ఎందుకంటే వాళ్ళకి గుచ్చుకోదు, వాళ్ళకి ఇరిటేషన్ ఉండదు, చేతికి తగిలినా గీసుకోదు. చంటి పిల్లలకు కూడా ఇలా వెరైటీగా చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఊరికే చిన్న ఐడియా కోసం ఇంకొకటి కూడా షేర్ చేస్తున్నాను. నాకు ఇలాంటి ప్యాచెస్ దొరికాయి. ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ పడింది ప్యాచెస్. ఇవి ఇలా లంగా మీద స్టిక్ చేసేయడమే. నేను ఆ నెక్ మోడల్ ద్వారానే కొంచెం దూరంగా స్టిక్ చేసేస్తున్నాను. ఫెవిక్రిల్ గ్లూ ఉంటుంది కదా, గ్లూ ఆ గ్లూతో స్టిక్ చేసేయచ్చు, ఊడవు. ప్యాచెస్ కూడా ఇప్పుడు ఫ్యాషన్గా ఉన్న చాలా వెరైటీ ప్యాచెస్ కూడా వస్తున్నాయి. చక్కగా ఇలా సింపుల్గా కుట్టించేసి లంగా జాకెట్, దాని మీద హిప్ బెల్ట్స్ వస్తున్నాయి కదా, మగ్గం వర్క్ అని వెరైటీ వెరైటీ హిప్ బెల్ట్స్ అన్నీ వస్తున్నాయి. అలా హిప్ బెల్ట్ పెట్టేస్తే చాలా బాగుంటాయి. వర్క్ రాదు నాకు అనుకున్న వాళ్ళు కూడా, జాబ్లో బిజీ ఉన్న వాళ్ళు కూడా సరదాగా ఇలా సింపుల్గా తక్కువ టైంలో చేసేయచ్చు వర్క్స్. ఇలా ప్యాచెస్లో ఇలాంటి వెరైటీ ప్యాచెస్ కూడా దొరుకుతున్నాయి. ఫ్లవర్స్ ఇదేంటంటే మనకి పిన్నీస్కి అటాచ్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టి తీసుకోవచ్చు. పిల్లలకి బ్రోచ్ అంటున్నాం కదా, పిల్లలు మనకి సైడు అది పెట్టుకోవడానికి ఇలా వెరైటీగా ఉంటుంది. ఇది స్టిక్ చేసేసాం అనుకోండి, ఒకదానికే స్టిక్ అయిపోయి ఉంటుంది. లేదు ఈ మ్యాచ్ అయిన కలర్స్ తీసుకుంటే మనకి ఏ ఫ్రాక్ మీద ఏ లెహంగా మీద వేటికి మ్యాచ్ అయితే వాటికి పిన్నీస్తో మనము దీన్ని పెట్టుకోవచ్చు.
ఇక్కడ నేను కంప్లీట్ వర్క్ చేశాను, స్టిక్ చేసేసాను. ఇది ఈచ్ ఫైవ్ ఫైవ్ రూపీస్ పడింది. ఇది నాకు మొత్తం ఒక ట్వెల్వ్ ప్యాచెస్ పడ్డాయి పట్టాయి వీటికి. ఇలా సింపుల్గా చేసేసుకుంటే చాలా బాగుంటాయి. ఇక్కడ మీకు ఒక లెహెంగా చూపిస్తున్నాను కదా, ఇది ఎందుకు చూపిస్తున్నానో చెబుతాను. ఇక్కడ లెహెంగా ఇలా బ్లౌజు, దీనికి మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది. కానీ బ్లౌజ్కి అయితే చుట్టూరా వర్క్ ఇచ్చారు మిర్రర్కి. మనకి గ్లాస్ మిర్రర్సే, ప్లాస్టిక్ మిర్రర్స్ కూడా కాదు. ఇది కిడ్స్ లెహెంగా. దాని మీద ఈ మిర్రర్స్ చూడండి ఎలా ఉన్నాయో. లెహెంగా మీద ఇచ్చిన మిర్రర్స్ అయితే చుట్టూరా రౌండ్ వర్క్ లేదు, కట్ అయిపోతాయి చెయ్యి తగిలితే. పిల్లలు కదా వాళ్ళకి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా సరే కట్ అవుతుంది. ఈ మిర్రర్తో కొంచెం రిస్క్ ఉంటుంది, పిల్లలకైతే చేయి కట్ అవుతుంది, పెద్దవాళ్ళు కూడా అంత ఈజీగా వేర్ చేయలేరు. ఇలాంటి డ్రెస్సులు కొనుక్కుంటాము ఒక్కోసారి, కానీ ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు దీన్ని ఎలా మనం సాల్వ్ చేసుకోవాలన్నది కూడా నేను చూపిస్తున్నాను. ఇలా నాకేంటంటే మిర్రర్స్ అన్నీ కూడా గట్టిగా అతికించేసి ఉన్నాయి, వాటన్నిటినీ కూడా రిమూవ్ చేసేసాను. చేసినప్పుడు నాకు నెట్ కూడా కొంచెం చిరిగింది. దానికి ఒక చిన్న ఐడియా ఆలోచించి ఇలా చేశాను. ఇలా స్టిక్కింగ్ మిర్రర్స్ దొరికాయని చెప్పాను కదా, ఆ స్టిక్కింగ్ మిర్రర్స్ని ఏం చేశానంటే ఆ నెట్కి నేను ఎక్కడైతే మిర్రర్స్ పీకానో అలాంటి చోట కొంచెం గ్లూ అంటించి దీనికి స్టిక్ చేసేసాను. మిర్రర్స్ అన్నీ తీసేసాను. కొంచెం టైం పడుతుంది, కానీ మనం వా ఇలాగ అద్దాలు ఉన్నవి ఏం చేయాలి, ఇలాగుంటే తీస్తే నెట్ చిరిగిపోతుంది. అలాగని అద్దాలు ఉంచేస్తే హ్యా మనం చెయ్యి తగిలినప్పుడల్లా గుచ్చుకుపోవడం లేదా కట్ కూడా అయిపోతుంది. ఇది గ్లాస్ మిర్రర్స్ కాబట్టి. ఇలాంటి డ్రెస్సులు మాత్రం చూసి కొనుక్కోండి, అదొకటి చెప్తాను. అంటే కొంచెం జాగ్రత్తగా ఇలాంటివి ఉన్నప్పుడు అది ఎలా ఉన్నాయో చూసి కొనుక్కో. ఇది మొత్తం ఇలా నేను తీసేసి మిర్రర్స్ అన్నీ తీసేసి ఇలా స్టిక్ చేసుకున్నాను. మనకి వేరేవి ఎలా చేసినా కూడా ఈ మిర్రర్స్ మనకి చేతికి కట్ అవ్వడం, గుచ్చుకుపోవడం జరుగుతాయి. ఈ ట్రిక్ ఫాలో అవ్వండి, మనకి ఉన్నది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఖరీదు అయిన అంటే బాగా కాస్ట్ పెట్టుకుంటాం కదా, ఆ లెహంగాలు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఈజీగా వేసుకోవచ్చు, గుచ్చుకోవడం కట్ అవ్వడం ఇలాంటివి ఏమి ఉండవు, మిర్రర్స్ వల్ల ఇబ్బంది ఉండదు. ఈ నేను ఈ sheets mirror sheets వచ్చాయన్నాను కదా, అవి గోల్డ్ కలర్లోను సిల్వర్ కలర్లో చూశాను. ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఇవి మగ్గం కంప్యూటర్ వర్క్ చేసుకునే వాళ్ళకైతే చాలా బా బెస్ట్ అనుకోవచ్చు, ఎందుకంటే ఇలా స్టిక్ చేసేసుకోవచ్చు కదా మిర్రర్స్ని. షాప్స్లో దొరకని వాళ్ళకి ఆన్లైన్లో ఉన్నాయి, ఆ లింక్ కూడా పెడతాను. కొంచెం కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. నేను చెప్పిన ఈ వర్క్స్ బ్లౌ చిన్నపిల్లల బ్లౌజులనే కాదు, చంటి పిల్లల బ్లౌజుల దగ్గర నుంచి బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ దేనికైనా సింపుల్గా తక్కువ కాస్ట్లో ఇలాగా చక్కగా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. ఎలా ఉన్నాయో కామెంట్స్ రూపంలో, లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి L K Telugu vlogs. Thank you.